Welcome to VVB 9 news channel. హైదరాబాద్లో అదుపుతప్పిన శాంతిభద్రతలు. బిఎన్ రెడ్డి నగర్లో నడి రోడ్డుపై పోకిరీల హంగామా. సైడ్ అడిగినందుకు అంబులెన్స్ ఆపి డ్రైవర్ను కాళ్లు మొక్కించుకొని మరీ చితకబాదిన పోకిరీలు. అడ్డు వెళ్లిన మరో ఇద్దరిపై దాడి. అంబులెన్స్లో బాలింత ఉందని చెప్పినా వినకుండా అరగంట ఆపి నానా హంగామా చేసిన పోకిరీలు. సదరు యువకులు ఏపీకి చెందిన వారిగా అనుమానం.
వాడిని సారీ చెప్పి వెళ్ళమను, వాడిని సారీ చెప్పి వెళ్ళిపోమను, వాడిని సారీ చెప్పి వెళ్ళిపోమను. నువ్వు అవసరం లేదు, నువ్వెందుకంటే పక్కకి వాడిని సారీ. వాడిని సారీ చెప్పి పేషెంట్ సారీ చెప్పి సారీ చెప్పి వెళ్ళిపో. ఏమొద్దు, సారీ చెప్తా, బయటికి రా, సారీ చెప్పు, రా బయటికి రా. ఆపు ప్రశాంతంగా రాదన్న. వాడిని సారీ చెప్పాలి, కాలు పట్టుకుని సారీ చెప్పాలి. ఏం మాట్లాడిపిస్తా? దెబ్బ పడుకున్నా, దెబ్బ పడుకున్నా మాట్లాడిపిస్తా, దెబ్బ పడుకున్నా మాట్లాడిపిస్తా అన్న. అన్న ప్రశాంతంగా వద్దు. అరే పేషెంట్ ఏ నీకు అవసరమారా? నీకు అవసరమారా? ఏ దెంగని అరే దెంగల మనకి అవసరమారా? అబ్బే అవసరం లేని మ్యాటర్లు ఏం మాట్లాడుతున్నావు? వాడికి అవసరం లేదంటే
ఆ సెక్యూరిటీ గార్డ్ అన్న ట్రాఫిక్ జామ్ అయిందని క్లియర్ అయినకి వచ్చిండు.
అనవసరం మ్యాటర్ ఎందుకు తిరుగుతున్నారు? సారీ చెప్పినా పెద్ద విషయం వచ్చినా వాడితో సారీ చెప్పించేసి, వాడితో సారీ చెప్పించేసి నాకు ఎప్పటి అవసరం లేదు.
బండి తాకింది.
దెబ్బ పడుకున్నా నేను చెప్తా, ఒక నిమిషం ఆగు. దెబ్బ పడుకున్నా ఏ ప్రశాంత్ అస్సాం ఉండను. సారీ చెప్తున్నా, నీదే తప్పు ఉంది, తప్పు నీదే ఉంది. తాళం తాళం ఉందా? తాళం ఉందా? తాళం లేదు, తాళం లేదు, తాళం లేదు.
అవు.
నేను కూడా కేసు నేను పెడతా, నేను పెడతా, నేనే పెడతా.
సెక్యూరిటీ గార్డ్ అన్న మంగాళికి బట్ షర్ట్ ఇప్పిన ఆయన.
ఆయన ఎందుకు వచ్చిండు ఇలా?
ఆయన బండి ఆపిరు కదా, ట్రాఫిక్ జామ్ అవుతుందని క్లియర్ చేయడానికి వచ్చిండు ఆయన. ఆయన క్లియర్ చేయడానికి వస్తే ఆయనకు పడ్డాయి. ఈయనని ఈ అంబులెన్స్ డ్రైవర్ని కొట్టిర్రు. అందులోనేమో లేడీ ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, డెలివరీ అయిన అమ్మాయి. వాళ్ళు దింపనీకి వచ్చారు. ఆయన సెక్యూరిటీ గార్డ్ ఫోన్ వల్ల కొట్టిర్రు. కాలు మొక్కించుకున్నానా అంబులెన్స్ డ్రైవర్ తోటి. ఇప్పుడు వచ్చిర్రు పోలీసు వాళ్ళు, అప్పటి నుంచి ఎవరు లేరు. వచ్చి పోలీసు ఆయన ఉన్నాడు.
అదే ఎందుకు కొట్టారు?
ఏమైందో తెలియదు స్టోరీ.